Hello everyone, welcome to our channel. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. గ్రూప్ 2 పరీక్ష అయితే వాయిదా పడింది. మరి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని చూద్దాము. సో ఇంకా ఇప్పటివరకు మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తెలంగాణలో నిర్వహించబోయేటువంటి ఈ యొక్క గ్రూప్ 2 పరీక్షకు సంబంధించి సో ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇది మనకు TSPSC నుంచి వచ్చినటువంటి అఫిషియల్ న్యూస్ అండి. సో మరి ఈ గ్రూప్ 2 వాయిదా అనేది ఎందుకు వేశారంటే, సో ఆల్రెడీ ఈ యొక్క షెడ్యూల్ని అయితే ప్రకటించారు. నవంబర్లో నిర్వహించాల్సినటువంటి పరీక్షల్ని జనవరి 6, 7వ తేదీలో నిర్వహిస్తామని చెప్పారు. సో ఆగస్టులో నిర్వహించాల్సినటువంటి పరీక్షల్ని అభ్యర్థుల అభ్యర్థన మేరకు నవంబర్లో నిర్వహిస్తామని చెప్పారు. మరి నవంబర్లో ఎలక్షన్ల కారణంగా నిర్వహించలేమనేసి జనవరి 6, 7వ తేదీల్లో షెడ్యూల్ని ప్రకటించారు. అయితే కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత TSPSC ప్రక్షాళన చేసి కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాము. సో ఇటువంటి న్యూస్లు రావడంతో టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి సభ్యులు అలాంటి TSPSC chairman రాజీనామా చేయడంతో పరీక్ష నిర్వహణ ఏర్పాట్లు అయితే జరగలేదు. మరి టీఎస్పీఎస్సిలో నెలకొన్నటువంటి ఈ యొక్క గందరగోళం కారణంగా సో పరీక్ష నిర్వహణకు ఎటువంటి ఏర్పాట్లు కూడా జరగలేదండి. సో దాంతో TSPSC అయితే ఈ యొక్క తెలంగాణలో గ్రూప్ 2 పరీక్షను వాయిదా వేయడం జరిగింది. సో మరి చాలామంది అభ్యర్థులు సో డైలీ వచ్చేటువంటి వీడియోస్లో కింద కామెంట్స్లోను అలానే వాట్సాప్ గ్రూపుల్లోనూ కూడా సో చాలామంది సందిగ్ధంలో జనవరిలో నిర్వహిస్తారా లేదనేసి చాలా గందరగోళంలో ఉన్నటువంటి ఈ యొక్క విషయానికి తెరపడిందని చెప్పుకోవచ్చు. మరి కొత్త తేదీ ఎప్పుడనేది తెలియదండి. మరి TSPSC అయితే ప్రస్తుతానికి గ్రూప్ 2 వాయిదా వేసింది. సో త్వరలోనే పరీక్ష తేదీని కూడా వెల్లడిస్తామనేసి TSPSC తెలియజేసింది. మరి ఇంకా ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులకి మరికొంచెం సమయం దొరికిందండి. సో మరి ఎప్పుడు నిర్వహిస్తారు ఏంటనేది విధి విధానాలు ఖరారు చేసిన తర్వాత మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇప్పటివరకు మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండాలని TSPSC group 2కి సంబంధించినటువంటి క్లాసెస్ అలానే వీడియోస్ని మన ఛానల్లో అందించడం జరుగుతుంది ఉచితంగా. వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.